Welcome to Shubha Rangoli Creation P V T market, shop number two twenty, second floor, Kothapet, Hyderabad. ఇది pattu langa అండి, పిల్లలకు pattu లంగాలండి.
ఓకే
జీరో సైజ్ నుంచి టూ జీరో సైజ్ నుంచి నీకు త్రీ ఇయర్స్ వరకు వస్తుంది. ఇది చాలా బాగుంటుంది.
okay
ఇది ఇది వచ్చేసి లెహంగా పీసు, ఇది వచ్చి బ్లౌజు. ఇది మంచి ఐటమ్ అండి, పిల్లలకు బాగుంటుంది. లైట్ వెయిట్లో ప్యూర్ కొంచెం ఇక్కత్తు లెహంగా పీసులు. ఇలా మీకు వచ్చేసి రంగు కలర్స్ వేరే ఉంటాయి, సేమ్ డబుల్ పీసులు కూడా ఉంటాయి. కొంతమంది డబుల్ తీసుకుపోతారు, ట్విన్స్ ఉన్నారు చాలా మంది, ఇప్పుడు ఇంకా అడుగుతూనే ఉంటారు. ఈ సింగిల్ కలర్స్ ఉన్నాయి. మీకు మీకు అన్ని ఫోటో వీడియో పెడతాం, ఫోటో పెడతామండి. మీరు చూసి నచ్చింది ఎదుర్కొంటే మీరు చూడండి. ఇది నీకు ఇది ఇది ఏనుగు వచ్చింది, జింక వచ్చిందండి. ఇట్లా డిపెండ్ అట్లా అట్లా వస్తాయండి.
ఓకే సేమ్ కలర్లోనే కొంచెం డిఫరెన్స్ అనేది వచ్చింది.
మీకు అన్ని కలర్స్ మా దగ్గర ఏమున్నాయని మీకు చూపిస్తామండి. డిజైన్ చేంజ్ చేంజ్ ఉందండి. ఇది చూడండి, ఇది బాగుంది colours.
Green colour, yellow colour.
ఇవన్నీ ఎప్పుడు అవైలబుల్స్ ఉంటాయండి. ప్రస్తుతానికి మీకు కొన్ని వీడియో చూపిస్తున్నామండి. మీకు ఏమైనా అవసరం ఉంటే కూడా వాట్సాప్ ద్వారా మాకు రిప్లై ఇవ్వండి, మేము మీకు రిప్లై ఇస్తాం రిప్లై ఇస్తామండి, మీకు రిప్లై ఇస్తాము. మీకు నేను వస్తే మార్కింగ్ పెట్టండి వాట్సాప్ ద్వారా. ఇన్ని కలర్స్ అవైలబుల్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇన్ని కలర్స్ మీకు వీడియో పెట్టినామండి. మీకు ఇంకా కూడా వస్తాయండి కలర్స్, ఎప్పుడు వీక్లీ వీక్లీ వస్తూనే ఉంటాయి. మీకు ఇలా వస్తే మీరు టిక్ మార్క్ పెట్టండి, మీకు వాట్సాప్ ద్వారా మీకు రిప్లై ఇస్తామండి. ఓన్లీ వాట్సాప్ ద్వారానే, ఫోన్ తర్వాత అండి.
జీరో నుంచి three years, ఇవి
Three years three to eight years వరకు వస్తుంది.
త్రీ నుంచి eight years.
Eight ఇయర్స్కు nine years వరకు వస్తుంది.
Okay
ఇది పట్టు లంగా, ఇది మిడిల్ సైజ్ అంటారు దీన్ని, మిడిల్ సైజు.
ఓకే
ఇది వచ్చేసి నీకు ఈ లంగా అనేది బాడీ డిజైన్ అండి. ఇది నీకు బ్లౌజ్ ఇది ఇట్లా వస్తుందండి. ఇది మంచి క్వాలిటీ, ఇది బాగుంటుంది. ఇది ఇది కూడా ఇక్కత్తులో కథం క్వాలిటీ, డబల్ ఇక్కత్ క్వాలిటీ.
ఓకే
మీకు ప్రైస్ మాత్రం మెన్షన్ చేయట్లేదు, మీరు వాట్సాప్ ద్వారా మీకు రిప్లై ఇస్తామండి.
okay
ప్రస్తుతం మా దగ్గర ఉన్నాయన్నీ మీకు రంగులు పెడతామండి. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేయండి. సరే, కొంత దగ్గర ఉన్న వాళ్ళు లైవ్ షాప్కి వచ్చి మీకు తీసుకోవచ్చు. మీరు దూరం ఉన్న వాళ్ళు ఆన్లైన్లో మీరు ఆల్ ఇండియాలో ఎక్కడైనా సరే, మన తెలుగు వాళ్ళు కానీ, మన తెలుగు భాష అందరికీ అర్థమైతే కాబట్టి కర్ణాటక తమిళనాడు వాళ్ళు కూడా వాళ్ళు కూడా రిప్లై ఇస్తున్నారు, వాళ్ళకి పంపిస్తున్నాము. ఇది షిప్పింగ్ వచ్చి ఫ్రీ ఉంటుంది.
ఓకే కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి, గమనించండి. Three to eight years,
Eight to nine years వాళ్ళకు మిడిల్ సైజ్ అండి, మిడిల్ సైజ్ అండి.
నైన్ వరకు వస్తుంది. Middle size. Okay
ప్రస్తుతానికైతే ఇవైతే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఇంకా కూడా వస్తుంటాయి పోతుంటాయి. ఇవైతే మీకు అయితే కొన్ని వీడియోలు చూపిస్తున్నామండి. మీరు కంపల్సరీ మీరు చూడండి. మీకు ఏమైనా అవసరం ఉంటే రిప్లై ఇవ్వండి, మీకు వాట్సాప్ ద్వారా మేము కూడా రిప్లై ఇస్తాం మీకు. దాని రేట్ ప్రైస్ మెన్షన్ చేస్తామండి. ఆల్ ఇండియా షిఫ్ట్ ఇది షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, పట్టుది కాబట్టి. ఫ్రీ సైజ్ లంగా ఇది అందరికి వస్తుంది, టెన్ టు ట్వంటీ ఇయర్స్. ఇది ఫ్రీ సైజ్ లంగా ఎవరికైనా బాగుంటుంది. ఇక్కత్ లంగా ఇది డబల్ ఇక్కత్లో ఫైన్ క్వాలిటీ అండి. కంచి బార్డర్ వస్తుంది మీకు, జరీ బార్డర్. ఇది వచ్చి డిజైన్ పాన్ పటల. ఇది చాలా బాగుంటాయండి లంగాలు. ఇలా ప్రస్తుతానికి అయితే మీకు కొన్ని రంగులు చూపిస్తామండి. తర్వాత మేము మీకు కావాలంటే వస్తాం, వీక్లీ వీక్లీ వస్తూ ఉంటాయి. వాళ్ళు మీ కలర్ ఆప్షన్ కూడా మాకు రిప్లై ఇవ్వండి, మీకు ఫోటో పెడతాం. అప్పుడు ఏ ఐటమ్ వస్తే అవి మీకు ఫోటో పెడతామండి. ఇవి ఎప్పుడు available twenty four hours available ఉంటాయండి. మీకు డిజైన్ కూడా చేంజ్ అవుతుంటాయి స్టాక్ బట్టి. దీంట్లో అసలు యాక్చువల్గా చూసామంటే స్పెషల్గా వైట్ అండి తయారు చేపిస్తాం మేము, మాకు సొంత మగ్గాలు ఇవి. ఇవి ఎక్కువ రావు.
White.
ఎంత బాగుంది చూడండి. యాక్చువల్లీ బ్యూటిఫుల్ ఒక ప్రస్తుతానికి అయితే టూ కలర్స్ అవైలబుల్. వితౌట్ జరీలో మీకు పట్టు లంగాలండి, చాలా బాగుంటాయి. కొంతమంది టీన్స్ కూడా కొట్టబోతారు.
ఓకే.
చూడండి ఎంత బాగున్నాయో, ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంటాయండి ఇది. దీంట్లో అవి రెండు వెంకటగిరి లంగాలు ఉన్నాయి. వాళ్ళకి చాయిస్ ఉంటే మాత్రం మీరు కంపల్సరీ మాకు రిప్లై ఇవ్వండి, మీకు ఏమైనా పంపించేస్తాం, ఆన్లైన్లో పంపిస్తామండి. ప్రైస్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది, కాంపిటీషన్ ప్రైస్ కాబట్టి మీకు వాట్సాప్ ద్వారా మీరు రిప్లై ఇస్తాము. దీంట్లోనే ఇంకో ఐటమ్ వెంకటగిరిలో వెంకటగిరి పట్టు లంగాలండి. ఇవి చాలా అసలు దొరికాయండి మాకు. ఒక వీవర్ తయారు చేసి ఇచ్చాడు. ఒక కొన్ని ఆఫ్లైన్లో కొన్ని వెళ్ళిపోయినాయి, ఇప్పుడు ఆన్లైన్లో మాత్రం మీకు చూపిస్తున్నామండి. ఇది వెంకటగిరిలో కానీ వెంకటగిరి లెహంగాస్ లెహంగాస్ అండి ఇవి. ఫస్ట్ టైం అండి వెంకటగిరిలో తయారు చేపించడం. ఇది పెద్ద బార్డరు,
Okay. Blouse piece ఉంటుందా సార్ దీనికి?
చక్కటి బ్లౌజ్ ఉంటుందమ్మా నీకు, చాలా బాగుంటుంది.
ఓకే.
చూడండి ఎంత బాగుందో.
Contrast colour.
Price best price ఇస్తాం మేము.
ఓకే.
అసలు ప్యూర్ పట్టు అండి, కొత్త మోడల్ ఇది. ఇది కొత్త డిజైన్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వాట్సాప్ ద్వారా మీరు పెట్టండి, ఫోటో పెట్టండి, స్క్రీన్ షాట్ పెట్టండి, మేము రిప్లై ఇస్తామండి.
ఓకే.
దీని ప్రైస్ కూడా మెన్షన్ చేస్తామండి. ఇది ఆల్ ఇండియా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, లోకల్ కూడా ఫ్రీ ఉంటుంది. చాలామంది కర్ణాటక, తమిళనాడు వాళ్ళు కూడా ఇష్టపడతారు కాబట్టి వాళ్ళకు కూడా మీకు పంపిస్తూనే ఉన్నాము.